హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. ఈరోజైతే నేను మళ్ళీ షాపింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. నేనేం తీసుకున్నాను అనేసి మీకు ప్రతి ఒక్కటైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఒక్కటి చేయాల్సింది ఏంటంటే వీడియో ఎండ్ వరకు చూడటం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం అండి. చూడండి, ఇప్పుడు నేను ఏం తీసుకున్నా అంటే హాఫ్ శారీస్ తీసుకున్నాను. కలర్ అయితే నాకు ఈ టూ కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు చూసేయండి. This is first one. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఫస్ట్ ఇది నచ్చి తీసుకున్న కలరు. ఇదైతే చున్నీ చూడండి, ఇక్కడ లైనింగ్ ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా కింది వరకు ఇట్లా లైనింగ్ వస్తుంది లోపల. ఫ్రంట్ అయితే ఇట్లా చాలా బాగుంది కదా కలరు. ఇది వంకాయ కలర్ అనాలో లేకపోతే ఏం కలర్ అనాలో అర్థం కావట్లే. అంటే టూ షేడ్స్ కనిపిస్తుంది, వీడియోలో కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది మీకైతే. ఇక్కడ వేరు అక్కడ వేరు కనిపిస్తుంది. చాలా బాగుంది టూ షేడ్స్లో. ఇది బాగా ఎప్పుడన్నా నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, కింద అయితే ఇలా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్తో చాలా బాగుంది, ఎక్సలెంట్గా అయితే ఉంది. చూడండి, మొత్తం టోటల్ అయితే ఇట్లా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇది దీనికి అటాచ్డ్ వచ్చింది. బాగా స్మూత్గా ఉందండి ఇది. హాఫ్ శారీ అయితే చాలా స్మూత్ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే కంఫర్ట్గా అయితే ఇది వేసుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లో అయితే చున్నీ నెక్స్ట్ ఇది చున్నీ వచ్చేసి ఇది వచ్చింది. చున్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, మొత్తం చూపిస్తా చున్నీ. ఇదో చున్నీ వచ్చేసి ఇలా మొత్తం సైడ్కి కట్ వర్క్ వచ్చేసి ఇట్లా వచ్చింది బాగా. చూడండి, బాగుంది చున్నీ కూడా చాలా బాగుంది. చూడండి లుక్ చూడండి ఎంత బాగుందో. చున్నీ వేసుకుంటేనే లుక్ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్కి వేసుకోండి, మంచిగా కనిపిస్తారు. సింపుల్గా అయినా సరే హెవీ అయినా సరే బాగా కనిపిస్తుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1200. నెక్స్ట్ వన్ అయితే ఇది. ఇది చూడండి ఎంత బాగా అనిపిస్తుందో వీడియోలో చూపిస్తా. రెడ్ కలర్, ఇదైతే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. చూడండి, మొత్తం అయితే ఇట్లా వస్తుంది. మొత్తం చూపిస్తాను.
మొత్తం అయితే ఇట్లా వచ్చేసింది. చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్ అయితే. ఇది కూడా రెడ్ అయితే పెళ్ళిళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, పక్కా రెడ్ కలర్ వేసుకుంటే ఇంతకు ముందు అండ్ ఇప్పుడు కూడా మంచిగా లుక్ అయితే కనిపిస్తుంది. మీరే ఆ పెళ్ళిలో కొంచెం మంచిగా కనిపిస్తారు, రెడీ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా, బాగా షైనీ షైనీగా ఉంది. బార్డర్ వచ్చేసి చిన్నగా ఇట్లా సింపుల్ కనిపించదులే, చాలా సింపుల్గా బార్డర్ మామూలుగా వచ్చింది, బాగానే ఉంది. నాకైతే ఈ కాంబినేషన్ కూడా బాగా నచ్చి తీసుకున్నాను. చూడండి చూపిస్తాం మొత్తము. ఇది కింద గోల్ కూడా చాలా బాగా చూడండి, మొత్తం అయితే ఇలా వచ్చింది. ఆల్రెడీ ఇది స్టిచ్డే, ఓన్లీ ఇది వచ్చేసి కింద లంగా వచ్చేసి చాలా బాగుంది. ఓన్లీ ఇక్కడ సైడ్కి కుట్లు వేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాలా. బ్లౌజ్ అయితే బాగానే ఉంటుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి మగ్గం వర్క్ నా వర్క్ వచ్చేసరికి అయితే వేయించుకోవాల్సిన అయితే పని లేదు. సాఫ్ట్గా ఉంది పట్టు కూడా, ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఎనీ టైం ఎప్పుడైనా వేసుకోవచ్చు, బాగా కంఫర్ట్ అయితే ఉంటుంది. చూడండి కింద కూడా గోల్ కూడా చాలా బాగా, ఇక్కడైతే కొంచెం గట్టిగా ఉంది, చాలా బాగుంది. బాగా ఇట్లా గోల్గా అయితే బాగా కనిపిస్తుంది. చున్నీ అయితే ఇది ఇందాక వచ్చింది కదా, దానికి సేమ్ అదే చున్నీ ఇప్పుడు కూడా వచ్చింది. చూపిస్తా చూడండి చున్నీ కూడా. ఇది చున్నీ ఇట్లా మొత్తం ఇట్లా వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా బాగుంది. చున్నీ కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చి సైడ్కి అయితే ఇట్లా ఇది వచ్చింది, ఇట్లా ఇట్లా వచ్చింది సైడ్కి. ఇక్కడైతే చూడండి ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, లుక్ కూడా చాలా బాగుంది. నచ్చిందా ఈ 2 ఐటమ్స్ మీకైతే? ఈ 2 హాఫ్ శారీస్ అయితే మీకు నచ్చినాయని అనుకుంటున్నా. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా ఎప్పుడైనా డెఫినెట్లీ ట్రై చేయాలనుకుంటే ఇది సాఫ్ట్గా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి కూడా ఈ హాఫ్ శారీది దీని కాస్ట్ కూడా 1200 అండి. చాలా వర్త్ అనిపించింది. అంటే ఇప్పుడు సపరేట్ చున్నీ తీసుకోవాలంటేనే బయట తక్కువలో తక్కువ 800 అయితే ఉంటుంది, 800 అబోనే ఉంటుంది. ఇట్లా సెట్ తీసుకోవడం అయితే బెస్ట్. ఇట్లా అంటే ఏదైనా సెట్ తీసుకోవాలనుకొని చున్నీ బాగుండి వేరే దానికి కూడా యూజ్ అయ్యేటట్టు తీసుకుంటే ఇంకా మేలు కదా. నేనైతే అట్లనే తీసుకున్నా. కాకపోతే రెండింటికి గ్రీనే వచ్చింది. నాకు రెండింటికి కావాలి అందుకోసం అనేసి నేను తీసుకున్నా, బాగుంది. ఓకే, నచ్చిందా వీడియో? ప్రతి ఒక్కరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.